నమస్తే, నేను Kittu. Welcome to B R K Health. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
చాలా మందికి ఉన్న అపోహ ఏంటంటే నార్త్ ఇండియన్స్ మనం చూసుకుంటే వాళ్ళు ఎలా ఉంటారంటే ఫిట్గా ఉంటారు, ఏదన్నా కొంచెం కలర్ఫుల్గా అంటే కొంచెం గ్లోనెస్ అనేది కూడా మనకు కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. యాహ్!
బట్ సౌత్ ఇండియన్స్లోకి వస్తే చాలా మందికి బెల్లీ ఫ్యాట్ అనేది ఎక్కువ ఉంటుంది.
యెస్.
అంటే ఈ బెల్లీ ఫ్యాట్ ఓన్లీ రైస్ వల్లే వస్తుంది, మన వాళ్ళు ఎక్కువ రైస్ తినడం వల్ల ఈ బెల్లీ ఫ్యాట్ వస్తుంది. అలాంటి వాళ్ళు నైట్ టైం అస్సలు రైస్ తినకుండా పడుకొని చపాతీ తిని పడుకుంటే కూడా ఈ బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది అండ్ కలర్ ఇంప్రూవేషన్ కూడా ఉంటుంది అని కూడా అంటూ ఉంటారు.
ఓహ్!
ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
చూడండి, ఆహ్, చపాతీలో గ్లూటెన్ ఉంటది. గ్లూటెన్ కొంతమందికి పడదు. చపాతీ తింటే కొంతమందికి heart burning sensation, acidity problem face చేస్తూ ఉంటారు. ఆహ్, North Indian life style is different. Our life style is different. ఎలా అంటే సౌత్ ఇండియన్స్ కార్బ్స్ ఎక్కువ తీసుకుంటారండి. ఎలా అంటే ఇప్పుడు మనం మార్నింగ్ లేసామా, బ్రేక్‌ఫాస్ట్‌లో ఇడ్లీ, దోస ఉంది. మళ్ళీ లంచ్‌లో రైస్ ఉంది. మళ్ళీ నైట్ చపాతీ నైట్ చపాతీ పెట్టేసుకున్నాం. ఇక్కడ చూసుకుంటే మొత్తం కార్బ్సే ఉన్నాయి. ప్రోటీన్ అండ్ ఫైబర్ అనేది ఉండదు. సో, మనం ఆ ప్రోటీన్‌ని కూడా ఎలా ఇంక్లూడ్ చేస్తామంటే వీక్లీ వన్స్ పన్నీర్ తీసుకోవడం, వీక్లీ వన్స్ చికెన్ తీసుకోవడం ఇలా చేస్తూ ఉంటాం. So, North Indians will have more protein. They will have ఖచ్చితంగా సా సాయ్ బేస్డ్ ప్రొడక్ట్స్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. ప్రోటీన్ ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళ డైట్స్‌లో. అండ్ ఆహ్, వాళ్ళ పన్నీర్ కూడా రెగ్యులర్‌గా వాళ్ళ డైట్‌లో ఉంటుంది. అండ్ the ఆహ్, స్ప్రౌట్స్ కానీ, దాల్స్ కానీ, దాల్ దోస కానీ, బేసన్ చీలా కానీ, వాళ్ళు తీసుకునే డోక్లా గానీ, ఇవన్నీ ప్రోటీన్ బేస్డే ఉంటాయి. వాళ్ళకి సెట్ అవుతుంది. ఇంకోటేంటంటే మనం చిన్నప్పుడు చదువుకున్నాం ఎయిత్ క్లాస్‌లో, నైన్త్ క్లాస్‌లో skin is made up of protein అంటారు. సో, మనం ప్రాపర్‌గా ప్రోటీన్ ఇచ్చామనుకోండి మన డైట్‌లో ఖచ్చితంగా స్కిన్‌లో గ్లో వస్తుంది. అండ్ ఇంకోటి ఆహ్, యూజువల్‌గా కార్బ్స్ బేస్డే ఉంటుందండి మన డైట్. సో, మనం దాన్ని కొంచెం కంట్రోల్ చేస్తూ ఇప్పుడు నాలుగు ఇడ్లీలు తీసుకునే బదులుగా రెండు ఇడ్లీలు తీసుకొని దాంతో పాటు కొంచెం వెజిటబుల్ సలాడ్ పెట్టుకొని ప్రోటీన్ చట్నీ అంటే లైక్ you know పీనట్స్‌తో చట్నీ చేసి తీసుకున్నా కూడా ఇక్కడ బ్యాలెన్స్డ్ మీల్ అవుతుంది. ఇలా ప్లాన్ చేసుకున్నాం అనుకోండి బెటర్‌గా ఉంటుంది. అండ్ ఇంకోటి లంచ్‌లో కూడా యూజువల్‌గా సౌత్ ఇండియన్స్ దాల్ ప్రిఫర్ చేస్తారు. కర్డ్ ప్రిఫర్ చేస్తారు. Which is a good thing. మనకు ప్రోటీన్ యాడ్ అవుతుంది. వెజిటబుల్ కర్రీ కూడా ఎక్కువ ప్రిఫర్ చేసామనుకోండి ఫైబర్ యాడ్ అవుతుంది. ఇక్కడ రైస్ క్వాంటిటీ తగ్గించేసుకొని ఇవి ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాం అనుకోండి మనం కూడా హెల్తీగా అండ్ ఫేస్ గ్లోతో weight loss తో ఉండొచ్చు.
ఈ మధ్య కొంతమంది ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చెప్తున్నారంటే బర్గరు పిజ్జా తిని కూడా మేము weight loss అయ్యాము, ఇవి తింటే మీరు weight loss అవుతారంటారు.
యాహ్!
అంటే నాకు తెలిసినంత వరకు బర్గరు పిజ్జా తింటే వెయిట్ గెయిన్ అవుతారని అనుకుంటా, బట్ weight loss అంటున్నారు.
యాహ్!
మరి ఇది ఏమంటారు దీని గురించి మీరు?
ఆహ్, so, two types of burgers ఉంటాయి. బర్గర్‌లో మనం బయట తీసుకున్నప్పుడు మయోనీస్ యాడ్ చేస్తారు. Mayonnaise is completely fat. And మనం హోమ్‌మేడ్ బర్గర్ అనుకోండి, we can add some vegetables and two bread slices. అలా మనం వెజిటబుల్స్ యాడ్ చేసేసి, పన్నీర్ యాడ్ చేసేసుకొని కూడా చీజ్ స్లైస్ యాడ్ చేసి కూడా మనం హోమ్‌మేడ్ బర్గర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆహ్, ఒకవేళ మనం బయట ఫుడ్ అంటే బయట ఆర్డర్ చేసుకొని వచ్చిన బర్గర్‌లు, పిజ్జాలు తీసుకుంటే weight loss అవ్వరు. If it is a homemade burger జస్ట్ టూ బ్రెడ్ స్లైసెస్తో వెజిటేబుల్స్ యాడ్ చేసేసుకొని పనీర్, చీజ్ స్లైస్ యాడ్ చేసుకుంటా, లేకపోతే పనీర్ బదులు చికెన్ బ్రెస్ట్ యాడ్ చేసుకొని బర్గర్ అంటే లైక్ టోస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని టైప్ ఆఫ్ బర్గర్లో తీసుకుంటే weight loss అవుతారు. But outside burger mayonnaise with mayonnaise ఉంటుంది, ఫుల్ ఆఫ్ ఫ్యాట్ ఉంటుంది కాబట్టి అవుట్ సైడ్ బర్గర్స్ తీసుకోవడం వల్ల we don't lose weight.
కొంతమంది అంటే నేను చూసిన కొంతమంది ఇన్ఫ్లు ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎలా అంటే వెంటనే within one week two months maximum three months లోపల ట్వంటీ కేజెస్ తగ్గిపోయాము, టెన్ కేజెస్ తగ్గిపోయామని రీల్స్ పెడతా ఉంటారు. అది చూసి మన వాళ్ళు ఏమనుకుంటారంటే వీక్షకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇలా చేస్తే కూడా మనము weight loss అవ్వచ్చా ఇలా అంటూ ఉంటారు.
Yes.
అంటే అంత తక్కువ పీరియడ్లో అంత ఎక్కువ వెయిట్ అనేది లాస్ అవుతే మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవా? అంటే ఒకవేళ ఉంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి?
Yeah! ఓకే. సో త్రీ మంత్స్లో చూద్దాం, ఒక పర్ మంత్కి అయ్యే weight loss ఎంత అంటే మినిమం ఫైవ్ కేజీస్ అంటారు. బట్ హార్డ్లీ చూసుకుంటే మంత్లీ త్రీ కేజీస్ తగ్గడం, త్రీ టు ఫోర్ కేజీస్ తగ్గడం అనేది it's a healthy weight loss. Three మంత్స్కి కౌంట్ చేసుకుంటే per month three to four kgs అనుకున్నా ten to twelve kgs, ten to thirteen kgs drop అవ్వడం మీద healthy weights weight loss. But more than fifteen kgs, seventeen kgs, twenty kgs drop అవ్వడం అనేది it's not healthy అండి. పర్ మంత్ మనం టార్గెట్ చేయాల్సింది త్రీ టు ఫైవ్ కేజీస్ లోపల మనం weight loss టార్గెట్ చేస్తే, that two హెల్దీగా మనం వర్కౌట్స్ చేస్తూ మంచిగా ప్రాపర్ గైడెన్స్తో మనం weight loss చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఈ బ్యాక్ రాకుండా ఉంటుంది మనకి వెయిట్ అనేది. ఇప్పుడు చాలామంది ఇప్పుడు డైట్ స్టార్ట్ చేసిన కొత్తలో వన్ వీక్లో one one two kgs difference కనిపిస్తుంది, టూ వీక్స్లో టూ టూ కేజీస్ అనే డిఫరెన్స్ కనిపిస్తుంది, which is a water weight. తర్వాత అంత ఎక్స్ట్రీమ్ రిజల్ట్స్ అనేవి కనిపించవు. సో మనం డైట్ స్టార్ట్ చేసిన కొత్తలో ఎక్కువ రిజల్ట్స్ కనిపిస్తాయి. గ్రాడ్యువల్గా consistency is the key for success అంటారు. సో కన్సిస్టెన్సీగా మెయింటైన్ చేస్తూ మనం proper diet and workouts follow అయితే ఖచ్చితంగా weight loss అవ్వచ్చు. బట్ ఫిఫ్టీన్ కేజీస్ లోపల three months target is fine, but twenty kgs it's not at all healthy అండి. కంప్లీట్గా ట్వంటీ కేజీస్ weight loss అయ్యారు అంటే ఒకవేళ ప్రాపర్ గైడెన్స్ లేకపోతే ఐరన్ డెఫిషియన్సీ ప్రాబ్లం వస్తుంది ఖచ్చితంగా, మజిల్ పోతుంది బాడీలో నుంచి, వీక్నెస్ లీడ్ అవుతుంది, అండ్ పది నిమిషాలు నడవలేరు, లో మెటబాలిజం అయిపోతుంది, ఎన్ నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేది వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. సో weight loss అవ్వాలనుకుంది మనకున్న ప్రాబ్లమ్స్ రివర్స్ చేయడానికి అండ్ హెల్తీగా weight loss అవ్వాలి. హెల్తీగా weight loss కూడా ఒక టార్గెట్లో పెట్టుకోవాలి. ఓన్లీ వేయింగ్ స్కేల్ కూడా చూడొద్దు కిట్టు. వేయింగ్ స్కేల్ ఒకటే కాకుండా ఇంచ్ లాస్ కూడా చాలా మెయిన్ ప్రాసెస్ అనమాట. అంటే ఎవ్రీ వీక్ మన పొట్ట దగ్గర ఇంచెస్ డ్రాప్ అవ్వడము, హ్యాండ్స్ దగ్గర కానీ, లెగ్స్ దగ్గర కానీ, వేస్ట్ దగ్గర కానీ, హిప్ దగ్గర కానీ ఇంచ్ లాస్ ఉండాలి. వెయిట్ లాస్తో పాటు ఇంచ్ లాస్ ఉందనుకోండి, inch loss is nothing but fat loss అనమాట. ఇంచ్ లాస్ కూడా ఉంటేనే మన హెల్తీగా weight loss అవుతున్నట్టు.
ఇంకోటి ఏంటంటే ఈ సబ్జా గింజలు ఇవి ఈ మధ్య చాలా ఫేమస్ అవుతున్నాయి.
హ్మ్. యెస్.
వాటర్లో వేసుకొని, బాటిల్లో వేసేసుకొని డైలీ తాగుతూ ఉంటే కొన్ని రోజులకి మీరు కంపల్సరీ రిజల్ట్స్ చూస్తారు, కంపల్సరీ weight loss అవుతారని చెప్తున్నారు.
హ్మ్.
అంటే నిజంగా సబ్జా గింజలు అంత ఎఫెక్టివ్గా మన వెయిట్ లాస్కి యూజ్ అవుతాయంటారా?
కొన్ని సూపర్ ఫుడ్స్ ఉంటాయి. Like amla we have discussed. Sabja సీడ్స్‌ని తులసి సీడ్స్ అని కూడా అంటారు. సో, డిఫరెన్స్ ఏంటంటే చియా సీడ్స్, సబ్జా సీడ్స్ చూడ్డానికి సేమ్‌గానే ఉంటాయి. వాటర్‌లో నానబెడితే నానుతాయి. Chia seeds is an import imported seeds అన్నమాట. సబ్జా వచ్చేసి మన దేశీ మన మన సీడ్స్. తులసి సీడ్స్ అంటాం. రెండిట్లలో న్యూట్రిషనల్ బెనిఫిట్స్ సేమ్‌గానే ఉంటాయి. So, better go for sabja seeds. ఆహ్, సబ్జా సీడ్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే ఇప్పుడు మనం వాటర్ తాగుతాం. వాటర్‌లో ఏంటంటే నానబెట్టుకొని తాగడం వల్ల వ it it gives you satiety. మనకు వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల, మనకు సబ్జా సీడ్స్ తీసుకోవడం వల్ల కూడా మనకు హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువే ఉంటాయి. కానీ ఓన్లీ సబ్జా సీడ్స్ కానీ ప్రపంచంలో ఏ ఫుడ్డు మన బాడీలోకెళ్ళి ఫ్యాట్ కట్ చేయదు. బట్ ఏంటి అంటే ఆహ్, కొన్ని ఫుడ్స్ తీసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ యాడ్ అవుతాయి. న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్‌ని కవర్ చేస్తాయన్నమాట. సపోజ్ మన బాడీలో extreme vitamin D vitamin C deficiency ఉంది. స amla and lemon will helps a lot. So, ఇలా మనము ఏవైతే ఈ సూపర్ ఫుడ్స్ ఉన్నాయో యాడ్ చేయడం వల్ల ఓవరాల్ మెటబాలిజంకి హెల్ప్ అవుతుంది. హెల్తీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. అంతేకానీ ఆహ్, ఈ ఫుడ్స్ ఎళ్లి మన బాడీలో ఫ్యాట్ అయితే కట్ చేయవు. మనం ఫ్యాట్ లాస్ అవ్వాలన్నా, weight loss అవ్వాలి అన్నా ఈ ఫుడ్స్ ఇంక్లూడ్ చేస్తూ, మనం వర్కౌట్స్ చేస్తూ, హ్మ్, క్యాలరీ డెఫిసిట్‌లో ఉంటేనే హెల్తీగా weight loss అవుతాం.
Okay ma'am, thank you. So చూసారుగా, ఇది ఈనాటి వీడియో. మీరు పావని గారిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మేడంని కన్సల్ట్ అవ్వచ్చు. మరిన్ని ఇన్ఫర్మేటివ్ ఇలాంటి వీడియోస్ కోసం బీఆర్కే హెల్త్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.